హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సింపుల్గా బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. అందులో భాగంగా ఇదొకటి. ఇది ఇదైతే మాత్రం సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని ఇలా ఒక మీడియం సైజుగా కోసుకున్నాను. మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే ముక్కలు అయితే బాగుంటాయి, కూరలో కలిసిపోకుండా ఉడికినప్పుడు. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో నాలుగు పావులు అయితే ఆయిల్ వేసుకుందాము. ఇలా నాలుగు పావులు ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసుకుందామండి. అన్నీ కలిపినవి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. ఇప్పుడు మనకు నూనె బాగా కాగిపోయింది కాబట్టి ఇవి కూడా వేగిపోతున్నాయి. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకోండి, పులుసులోకి బాగుంటుంది. ఒక రెండు ఎండుమిర్చి మధ్యలోకి తుంచి వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. కరివేపాకు వేసుకున్నాక ఒక రెండు రెబ్బలంతా కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఇదంతా అయితే మీడియం ఫ్లేమ్లో చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మనకు ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. సాల్ట్ తగినంత వేసుకొని తర్వాత చాలకపోతే కూడా వేసుకోవచ్చు. అలా చూసి వేసుకోండి సాల్ట్ అయితే. చూడండి, ఈ విధంగా వేగిపోయినాయి మనకి ఇవి ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు ఒక స్పూన్ అంతా ధనియాల పొడి, ఒక చిటికెడంతా మెంతి పొడి వేసాను. మెంతి పొడి ప్రతి కర్రీలో వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. షుగర్ ఉన్న వారికి యూజ్ పడుతుంది. తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనము కట్ చేసి ఉంచుకున్న బెండకాయలు కూడా వేసేసాము ముక్కలు. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటా అయితే ఒక రెండు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. పులుసులోకి రెండు టమాటాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. టమాటా ఇష్టం లేని వారు పులుసు చేసుకున్న పని అయితే స్కిప్ చేయొచ్చు. దీనిలో పల్లీల పొడి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. పల్లీల పొడి, పచ్చి పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు చిన్న స్పూన్తో వేసాను గరం మసాలా అయితే. ఇప్పుడు అలా అడుగంటకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని బాండి కొంచెం పలసగా ఉండబట్టి కొద్దిగా అడుగంటుతుంది. మీరు చూసి పెట్టుకోండి బాండి ఏదైనా మందపాటిది.
కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. ఈ పావు కేజీ బెండకాయలకే నేను ఒక స్పూన్ కారం వేసాను. మనం చింతపులుసు పోతాం కాబట్టి చూసి వేసుకోండి ఆ విధంగా మీ టేస్ట్కి తగినట్లు. ఈ విధంగా మనకు బెండకాయలు అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి బెండకాయ టమాటా. మనం ఇప్పుడు పులుసు పోసుకుందాము. కారం వేసిన తర్వాత వెంటనే పో పులుసు పోయొద్దండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత పులుసు పోసుకోవాలి, లేదంటే కారం పచ్చి వాసన వస్తుంది. కారం పచ్చి వాసన పోయిన తర్వాత మూడు నాలుగు నిమిషాలు ఉడికించినాక అలాగ పులుసు పోసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. ఒక నిమ్మకాయ సైజంత చింతపండు పులుసు తీసి పోసాను. ఈ విధంగా పోసుకున్నాను. పులుసు అయితే మనకు తగినన్ని వేసుకోవాలి. వాటర్ అయితే కొన్ని మనకి ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇది బెల్లం అండి, బెల్లం పొడి. ఇది మనం పులుపు వేసాం కాబట్టి బ్యాలెన్స్ చేస్తుంది పులుపుని. అందుకే బెల్లం కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ పులుసులోని. ఈ విషయాన్ని గమనించండి. కొంచెం కసూరి మేతి కూడా వేసాను. ఈ విధంగా లాస్ట్లోని మనకి కర్రీ అయితే సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మనకి ఇందులోని ఇష్టం ఉన్నవారు చపాతీ రోటీలోకి కూడా తినొచ్చు, అన్నంలోకి చాలా బాగుంటుంది. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది. నేను మాట చెప్పడం కాదు కానీ అంత టేస్టీగా వచ్చిందనమాట. బెల్లం వేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్లం వేస్తే మాత్రం చాలా బాగుంటుంది ఈ బెండకాయ పులుసులోని. లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకుంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, రుచి కూడా అంత బాగా ఉంటుందన్నమాట. అందుకనే నేను మరీ మరీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వీడియో చూడండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మనకి ఎంతో గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ వాళ్ళకి రుచి చూపించండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేస్తారని అనుకుంటున్నానండి. మరి ఇంత మంచి రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వంటల కోసం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. చాలా బాగుందండి కర్రీ అయితే. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.